హలో ఎవ్రీవన్, రెగ్యులర్గా మార్కెట్లో దొరికే చేపలు కాకుండా గొప్ప రుచితో చాలా ఈజీగా వండుకునే ఈ హెల్దీ కొరమేనుకు ఒకే ముళ్ళు ఉండడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తక్కువ టైంలో చేసుకునే కొరమేను ఇగురు చేసేద్దామా? హాఫ్ కేజీ కొరమేను ముక్కలు తీసుకొని పసుపు ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. వీటిలో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 3 టీ స్పూన్స్ కారం, 2 టీ స్పూన్స్ ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవి ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటిని 15 మినిట్స్ పక్కన పెట్టుకోండి. 2 బిగ్ సైజ్ ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ల గానుగపల్లి ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, నిలువుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలిపి గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత కొరమేను ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు బాగా కడిగితే కూర నీచు వాసన రాకుండా ఉడికిన తర్వాత మంచి వాసనతో ఎంతో రుచిగా ఉంటుంది. గరిట పెట్టకుండా ముక్కలు ఒకసారి ఇలా కలుపుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపి 200 ml నీటిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తరువాత half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కమ్మగా కారంగా కడుపు నిండిన మరో ముద్ద తినాలనిపించే ఎంతో రుచిగా ఉండే ఈ కూరని మీరు కూడా ట్రై చేయండి. కూర ఇలా దగ్గరగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవడమే. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఈ కొరమేను ఇగురు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.